Really, it's wonderful. Thank you so much. All of you be seated.
Plus మంచి ప్లే గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఫుట్బాల్, త్రోబాల్, వాలీబాల్, క్రికెట్ అని చెప్పి ఖోఖో, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా ఆడుతూ ఉంటారు సార్ ఇక్కడ. సో మీరు
Sir, Sri Vemireddy Prabhakar Reddy sir, to speak a few words.
కూడా సార్ ప్రీవియస్గా ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు మన పిల్లలు number of prizes and with the state of the art facilities available in our school. To tell you, parents, నేను I pass out అయ్యారు. ఆ 2019 నుండి ఇప్పుడు దాకా తీసుకుంటే, I will just conclude my speech very
Lighting the lamp, and we also sing prayer song along with our children, which is well known to you all. So you can sing along with children. We also invite all the other dignitaries.
with the audience. Third batch of students అంటే 2021 10th complete చేసుకున్న వాళ్ళు.
Like happiness festival for us. Thank you so much. Thank you, sir and ma'am, for your valuable suggestion. I promise that we and our children will definitely follow whatever you have told us, sir, and it's really a blessing time for us.
IAS or IPS or IFS, you should aim for that. So for that, you have to work very hard. Always don't only think of studies. You must also learn general knowledge. General knowledge also is very important. So I don't want to say more. I only hope that all of you are studying well and best of luck.
ఈరోజు నేను ఎప్పుడు మీతో మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి ఈరోజు ఫస్ట్ సార్ మాట్లాడితే మీకు బాగుంటుందని సార్ మాట్లాడారు. Because VPR గారి కళ, ఈ VPR విద్య అంటే ఆయనకి ఎంతో ప్రాణం. ఈరోజు నిజంగా 10వ వార్షికోత్సవానికి ఈ టైంకి కరెక్ట్గా ఆయన ఉండడం కూడా మనందరి అదృష్టం. ఎందుకంటే ఆయన ఏ రకంగా అయితే ఈ స్కూల్ నడవాలనుకున్నారో, నడపాలనుకున్నారో దానికి అన్నిటికీ కూడా మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇక్కడ చూసి చాలా సంతోషపడుతున్నారు. ఎప్పుడు చెప్తుంటారు నాకు VPR విద్య, VPR వైద్యం, ఈ VPR ఫౌండేషన్కి సంబంధించి ఏ కార్యక్రమం అయినా ఒకసారి అనుకుంటే మనశ్శాంతిగా ఉంటుందని. ముఖ్యంగా ఈ చిన్న పిల్లల్ని చూస్తుంటే 10 సంవత్సరాల నుంచి ఇన్ని బ్యాచెస్ మేము బయటకు పంపించగలిగాం. వాళ్ళందరూ ఉత్తమ పౌరులుగా ఈరోజు మంచి పొజిషన్స్లో ఉన్నారు. చాలామంది పిల్లలు వస్తుంటారు ఇక్కడ చదివి వెళ్ళిపోయిన పిల్లలు కూడా, మేడం మేము ఇది చదువుతున్నాం, ఇది చదువుతున్నాం అని చెప్పి వాళ్ళందరినీ చూసినప్పుడు మాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకొని తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చి వాళ్ళ కలలను ఎక్కడా కలలుగా మిగిల్చకుండా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ విద్యాలయం, ఈ VPR విద్య అనేది ఒక దేవాలయం లాగా మీరందరూ కూడా దాన్ని చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ క్రమశిక్షణతో అన్నిట్లో ముందుండాలని చెప్పి మారల్ వాల్యూస్తో రేపు బయటకు వెళ్తే మీరు ఎక్కడ చదివచ్చావమ్మా నీ స్కూలింగ్ అంటే, ఈరోజు మన VPR సార్ని ఎవరన్నా సారు ఆయన ఇది చూసి, ఆయన బిహేవియర్ చూసి, ఆయన్ని చూసి మీరు ఎక్కడ చదివారు సార్ అని అడుగుతుంటారు. నేను రిషి వ్యాలీలో చదివాను అని చెప్తారు సారు. ఓ మీరు రిషి వ్యాలీలో చదివారా, అందుకే మీరు ఇలా ఉన్నారు అంటారు. సో అలాంటి స్కూల్ ఒకటి ఇక్కడ రావాలని ఆయన కల, అలాగే ఇక్కడ పెట్టాం. రేపు మీరు బయటకు వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడ చదివారు అంటే, స్కూలింగ్ ఎక్కడ చేశారు అంటే, మేము VPR విద్యలో చేశాము అని ఒక మాట మీరు చెప్తే, నెల్లూరులో VPR విద్యలో చదివాము అంటే, ఓ మీరు అక్కడి నుంచి వచ్చారా, ఇటువంటి పిల్లలు మీరు ఆ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు ఇంత బాగుంటారు అనే పేరు మీరు తేవాలని చెప్పి మాకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ స్కూల్ పెట్టినప్పటి నుంచి ఈ రోజుటి వరకు ఈ స్కూల్ ఇంత క్రమశిక్షణగా ఇంత బాగా జరుగుతుందంటే ముఖ్యంగా మా ప్రిన్సిపల్ శ్రీనివాస్ గారికి నిజంగా నేను శిరస వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ అందరూ కూడా చాలా పద్ధతిగా ఈ స్కూల్ని ఇప్పటి వరకు తీసుకొచ్చారు. దీనికి తోడుగా పిల్లల తల్లిదండ్రులు కూడా మాకు కోఆపరేట్ చేస్తూ మీ పిల్లల భవిష్యత్తు మా చేతుల్లో సగం ఉంది, మీ చేతుల్లో సగం ఉంది. కాబట్టి మీరు కూడా వాళ్ళు సక్రమంగా చదువుతున్నారా, క్రమశిక్షణతో ఉన్నారా లేదా, మారల్ వాల్యూస్ పాటిస్తున్నారా లేదా అని చెప్పి మీరు కూడా వాళ్ళకి కొంచెం టైం కేటాయించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి వాతావరణంలో మేము కూడా మీతో కలిసి పంచుకుంటున్నందుకు అందరికీ కూడా మరోసారి thank you, ధన్యవాదాలు.